Hello sir.
Hello,
నమస్తే సార్.
నేను ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే.
అవును సార్, నమస్తే సార్.
ఈ ఈఎఫ్ఎఫ్సియా?
అవును సార్,
గాన్లపేటది పోయినారమ్మా?
అక్కడే ఉన్నాం సార్, అక్కడే ఉన్నాం సార్.
ఏం జరుగుతుంది మరి?
అదే సార్, మా శ్రీ గారు కూడా వస్తున్నారు సార్. అదే వాళ్ళని మొత్తం డిప్లీట్ చేస్తే కానీ లోపల నుంచి అది కట్ అయింది సార్. రెండు నుంచి కట్ అయ్యి రిటైల్ కింద నుంచి అండర్ మైన్ అయ్యి వాటర్ వస్తుంది సార్ బయటకు.
కాదు, అక్విడెక్ట్ కిందనా ఇప్పుడు ఆయన అయింది?
అట్లా అవన్నీ డౌన్ స్ట్రీమ్ సార్. ఇప్పుడు గాండ్లపేట ఉన్నది కదా సార్, పెద్దవాగు పక్కన.
అక్విడెక్ట్ తర్వాత,
అవును సార్, అక్కడ తర్వాత లెఫ్ట్ సైడ్.
అక్విడెక్ట్ తర్వాతనే కదా?
అవును సార్.
అక్విడెక్ట్ తర్వాత అంటే మరి కిందికి వెళ్ళి ఎట్లయితుంది అది?
అదే సార్ ఇక
హలో,
సార్.
ఏమైందయ్యా, కట్ అయిందా?
అవును సార్, సిగ్నల్ ప్రాబ్లం ఇక్కడ సార్. అది మా
మీరు అక్కడనే ఉన్నారా ఇప్పుడు?
అవును సార్, మా ఎస్సీ గారు కూడా ఉన్నారు సార్.
ఎస్సీ గారు కూడా ఉన్నారా?
అవును సార్.
ఇప్పుడు డౌన్ స్ట్రీమ్లో మరి డౌన్ స్ట్రీమ్లో కిందికి వెళ్ళి ఎట్లయింది మరి?
అదే సార్, మనం పైన నీళ్ళు పోతే కానీ తెలియదు సార్ అసలు ఏందన్నది. ఇక్కడ మరి ఇక్కడ మొన్న వరద వచ్చినప్పుడు పెద్ద వరద వచ్చినప్పుడు కొంచెం మట్టి కట్ అయినట్టున్నది సార్. దాంతో ఇట్లా అది మొత్తం కింద నుంచి లాగినట్టున్నది మట్టి. అది అట్లా రావడం వల్ల అయిందని అనుకుంటున్నాం. కానీ పై అది నీళ్లు తగ్గాకనే మొత్తం తెలుస్తుంది సార్ పిక్చర్.
మరి అది ఆపుకునేది ఉండే కొద్దిసేపు.
కాదు కాదు, మన గేట్లు బంద్ అయినాయి సార్. ఓన్లీ ఆపిన నీళ్ళే ఇప్పుడు పోతున్నాయని. ఎఫ్ఎఫ్సి గేట్లు బంద్ చేసినాం సార్ ఇప్పుడు.
ఎఫ్ఎఫ్సి గేట్లు బంద్ చేస్తే అక్కడ పోచంపాడు దగ్గర పోచంపాడు దగ్గర
అలా ఆగిన నీళ్ళే సార్, ఫ్రిడ్జ్ లో ఆగిన నీళ్ళే. పోచం దగ్గర అవును క్లోజ్ ఉన్నాయి సార్ అవి.
అది క్లోజ్ ఉంటే మరి ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ
మనం ఇక్కడ నీళ్ళు ఆపిన నీళ్ళే సార్. మనం రాజేశ్వరపేట దగ్గర పంప్ హౌస్ ఉంది కదా సార్, అక్కడ గేట్లు వేసి ఆపిన నీళ్ళే ఇవన్నీ
అదే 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 అంటే ఇప్పుడు ఇక్కడ అవసరం లే.
అట్లా సార్. అట్లా కోసం
అట్లా కాదు, మెస్సీ గారు ఉన్నారా?
సార్. సార్ ఉన్నారు సార్, ఇవ్వమంటారా?
ఇవ్వండి.
ఓకే సార్. ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే.
సార్ నమస్తే
ఎస్సీ గారు నమస్కారం.
సార్. సార్ నమస్తే సార్.
ఇప్పుడు ఏం అసెస్ చేసినారు?
అది లోపల అది పడ్డది సార్, అది బెడ్లు పడింది. తర్వాత నీళ్లు తగ్గిన తర్వాత ఒకసారి చూసి సీటు వాళ్ళ ఒపీనియన్ తీసుకొని సార్ ఎస్టిమేట్ చేస్తాం సార్.
ఎస్టిమేట్ కాదు, ఫస్ట్ అయితే రీస్టోరేషన్ అయింది. ఆ నీళ్ళు ఆపేటట్టు అయితే వేసుకోవాలి కదా,
సార్
అదేం చేయలేమా?
అది టెంపరీ కూడా చేసేటట్టు సార్ అది.
అచ్చా, అక్కడ నుంచి ఫ్లో వస్తున్నది, ఇటు కిందికి వెళ్ళిపోతున్నాయి అంతే. ఇంకా
ఆ ప్రస్తుతానికి కెనాల్ వాటరే అవుతున్నాయి సార్. మొత్తం డ్రై అయిన తర్వాత ఒకసారి చూసి.
ఇప్పుడు కెనాల్ వాటరేనా పోయేది? వాగు వాటర్ కాదా?
కెనాల్ కెనాల్ సార్
వాగు వాటర్ కాదు, కెనాల్ వాటరే.
కాదు సార్, కెనాల్ వాటరే బయటకు వాగులోకి వెళ్ళిపోతున్నాయి sir.
Okay okay okay. So మీ స్ట్రక్చర్కి ఏమి ఇబ్బంది లేదుగా?
స్ట్రక్చర్కి ఇబ్బంది లేదు సార్. కాకపోతే కింద బెడ్ కొద్దిగా టెంపరీ చేసే కంటే ఒకటేసారి కాంపాక్ట్ చేసి సీసీ చేస్తే అయిపోతుందని గారితో డిస్కస్ చేసి చేస్తాం
అదే అదే అదే. ఇప్పుడు సి గారు వస్తున్నారా?
సార్. వస్తారు సార్.
రైట్, డిస్కస్ చేసి మళ్ళీ ఏమన్నారో ఒకసారి నాకు చెప్పండి.
Okay sir. Okay
వేరే స్ట్రక్చర్కి ఇబ్బంది జరిగి అక్కడ ఏమన్నా ఇబ్బంది జరగకుండా చూడండి అంతే.
స్ట్రక్చర్ ఇంటాక్ట్ ఉంది సార్, ఏం ప్రాబ్లం లేదు sir.
Okay right Right, నమస్కారం.
Okay, thank you.